హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ ఇరవై మూడు నుండి అంటే రేపటి నుండి ఉచిత ఆధార్ అప్డేట్ క్యాంపులు అయితే ప్రారంభమవుతున్నాయి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా ఐదు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల మధ్య ఉండే పిల్లల ఆధార్ కార్డుల అప్డేట్ గురించి అప్డేట్ తీసుకొచ్చింది. దానికి అను దానికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఉచిత ఆధార్ అప్డేట్ బయోమెట్రిక్ క్యాంపులు అయితే ప్రారంభిస్తున్నారు. ఉచిత ఉచిత ఆధార్ అప్డేట్ క్యాంపులు ఎక్కడ నిర్వహిస్తున్నారు? ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ చేయాలా? చేయకుంటే ఏమవుతుంది? చిన్న పిల్లలు కూడా ఆధార్ కార్డులు ఉచితంగా దింపుతారా అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ఐదు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల మధ్య ఎవరైతే పిల్లలు ఉంటారో వారికి ఆధార్ అప్డేట్ బయోమెట్రిక్ ఉచితమని ప్రకటించింది. దానికి అనుగుణంగా సీఎం చంద్రబాబు గారు అక్టోబర్ ఇరవై మూడు తేదీ నుండి ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఆధార్ కార్డు క్యాంపులు ప్రారంభిస్తున్నారు. ఉచిత ఆధార్ కార్డు అప్డేట్ క్యాంపులు అక్టోబర్ ఇరవై మూడు నుండి అక్టోబర్ ముప్పై తేదీ వరకు ఉంటాయి. తేదీలోపు మీరు ఎప్పుడైనా ఫ్రీగా యొక్క ఆధార్ కార్డు అప్డేట్ చేయవచ్చు. ఈ ఫ్రీ క్యాంపులు అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూల్లో నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమం సచివాలయ సిబ్బంది ద్వారా పాఠశాలల వారీగా జరుగుతుంది. ఎవరైతే ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు ఉంటారో అలాంటి వారు ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు తీసుకుని నిర్ణయించిన తేదీన మీరు పాఠశాలకు వెళ్తే అక్కడ మీకు ఫ్రీగా ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేస్తారు. ఇదివరకే ఆధార్ కార్డు అప్డేట్ చేసి ఉంటే ఇప్పుడేం అవసరం లేదు. ఎవరైతే చేసుకోకుండా ఉంటారో అలాంటి వారు ఖచ్చితంగా ఇప్పుడు ఫ్రీ క్యాంపులు వచ్చాయి కాబట్టి మీరు ఫ్రీగా చేసుకోవచ్చు. ఐదు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల మధ్య ఎవరైతే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోరో అలాంటి వారికి ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైతే బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోరో వాళ్ళు ఆధార్ కార్డు అనేది డీయాక్టివేట్ అయ్యే ప్రమాదం చాలానే ఉంది. అలాగే వారికి సంక్షేమ పథకాలు రావడం కూడా బంద్ అయిపోతాయి. ఉదాహరణకు తల్లికి వందనం కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, రేషన్ కార్డులో పేరు చూపించకపోవడం కానీ ఇలా చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఐదు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఒక్కరూ మీరు మీ ఆధార్ కార్డు ఖచ్చితంగా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోండి. ఆధార్ కార్డు అప్డేట్ అయిన పది రోజుల్లోపు మీకు ఆధార్ కార్డు అనేది పూర్తిగా అప్డేట్ అయిపోతుంది. కొన్ని నెలలోపే ఆధార్ కార్డు అనేది పోస్ట్ ద్వారా మీ ఇంటికి వస్తుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఖచ్చితంగా మీ పిల్లల యొక్క ఆధార్ కార్డుల అప్డేట్ల గురించి మీ పిల్లలకు తెలియజేయండి. ఈ ఆధార్ కార్డుల అప్డేట్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడ.